ఈ నియోజకవర్గం మనం దశాబ్దాలుగా దశాబ్దాల కల వరికపూడి సెల అని చెప్పేసి అనుకుంటానే ఉన్నాం. కానీ ఈ నినాదం పుట్టి కూడా దశాబ్దాలు అయిపోయింది. మన కల కలగానే మిగిలిపోయింది. వరికపూడిసెల ఫస్ట్ ఫేజ్కి శంకుస్థాపనలు అయితే జరిగాయి, కానీ మరి ప్రాజెక్టు అడుగు ముందుకు పడని పరిస్థితి. ఈరోజు మన గౌరవ ఎంపీ గారు మేము ఈ వరికపూడిసెల ప్రాజెక్టుని ఏ విధంగా తీసుకురావాలి, దీన్ని ఎలా నిర్మించాలి, ఈ మాచర్ల నియోజకవర్గ రైతాంగం కళ్ళల్లో ఆనందాన్ని చూడాలి. ఇందులో మేము పార్టీలు చూడట్లేదు, కులాలు చూడట్లేదు, మతాలు చూడట్లేదు. ఒక సామాజిక న్యాయం ఈ మాచర్ల నియోజకవర్గానికి రైతాంగానికి జరగాలి, అప్పుడే వాళ్ళ జీవితాలు బాగుపడతాయనే ఒక దృఢ సంకల్పంతో గౌరవ ఎంపీ గారి సహకారంతో ఈరోజు ఆ ప్రాజెక్టును ముందుకు తీసుకునే ప్రయత్నంలో భాగంగా మొన్న 14 కోట్ల 80 లక్షల రూపాయలు మనం ఏదైతే అటవీ శాఖకు చెల్లించాలో డబ్బు చెల్లించడం జరిగింది. టెండర్లు ఫైనల్ అయినాయి. ఏదైతే గతంలో ఫేజ్ 1 ఏదైతే ఉందో దానికి టెండర్లు కూడా ఫైనల్ అయినాయి. కాకపోతే ఒక బాధ, ఫేజ్ 1 24,000 ఎకరాలకు మాత్రమే ఎస్టిమేట్ అయ్యబడింది. కాబట్టి దాన్ని మరింత పొడిగించండి అని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి గారిని వేడుకుంటున్నాను. నాకు జీవితంలో మీరేమీ చేయాల్సిన అవసరం లేదు. వరికపూడిసెల ప్రాజెక్టు ఒక్కటే పూర్తి స్థాయిలో ఫేజ్ 2 కూడా కంప్లీట్ చేస్తే మాచర్ల నియోజకవర్గంలో రైతాంగం అందరికీ న్యాయం జరుగుతుందనేది ఒక్కటి మాత్రమే నా విజ్ఞప్తి. నాకు వ్యక్తిగతంగా నేను ఏ లాభాపేక్షని ఆశించేవాడిని కాదు. ఇందాక బ్రహ్మయ్య గారు చెప్పినట్టు ముక్కుసూటిగా మాట్లాడటం నా అలవాటు. చెప్తానన్నది చేస్తానన్నది చేసి చూపించాలనే పట్టుదల.
నాగార్జున సాగర్ పక్కనే ఉన్న త్రాగునీరు కూడా లేని దుర్మార్గమైన పరిస్థితి ఉంది. గత ప్రభుత్వం నిర్లక్ష్యానికి జేజేఎం స్కీమ్ మూలన పడిపోతే, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత వారు ప్రధాని మోడీ గారిని సంప్రదించి, అలాగే పంచాయతీరాజ్ శాఖ మంత్రులు గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు మరి పవన్ కళ్యాణ్ గారు కలిసి మళ్ళీ ఆ పథకానికి జీవం పోశారు 2028 వరకు. అందులో భాగంగా అతి త్వరలోనే ఉప ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా ఆ కార్యక్రమం 1200 కోట్ల రూపాయల ప్రాజెక్టుకి మనం అతి త్వరలోనే శంకుస్థాపన చేసుకోబోతా ఉన్నాం. అందులో ప్రధానంగా 130 పైగా గ్రామాలు కానీ హ్యామ్లెట్స్ కానీ అన్నీ కలిపి ప్రతి ఊర్లో కూడా ఓవర్ హెడ్ ట్యాంక్ కట్టడం, ప్రతి ఇంటికి కూడా ప్రొటెక్టెడ్ వాటర్ ఏదైతే ఫిల్టర్ చేసి ఇసుక బెడ్స్ ద్వారా మరి క్లోరినేషన్ జరిగిన వాటర్ ప్రతి ఇంటికి మరి సరఫరా అయ్యే విధంగా చర్యలు తీసుకోబడతాయి. 78 ఏళ్ల స్వాతంత్రావనిలో సాధ్యం కానిది ఈరోజు కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మరి దీన్ని సాధించడం అనేది ఒక గొప్ప విజయం. మనం ఎన్ని సంవత్సరాల్లో ఏ సంవత్సరం పైన ఏ ఊరు పైన ఎన్నికల ముందు చూసాం, ఏ ఊరు పైన నీళ్లు లేవు నీళ్లు లేవు అనే పరిస్థితి. ఇప్పటికీ కొన్ని గ్రామాల్లో అదే పరిస్థితి ఉంది. ఒక సంవత్సరంన్నర కాలంలో ప్రతి ఇంటికి మరి స్వచ్ఛమైన నీటిని అందించే కార్యక్రమాన్ని మరి గౌరవ చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు, ఆలోచన మేరకు ఈరోజు మనం సాధించుకున్నాం. ఇది నాకు ఒక గొప్ప ఆనందాన్ని ఇచ్చే ఇది. ప్రతి ఇంటికి మంచినీళ్ళు ఇవ్వగలిగాను నా హయాంలో చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో అనేది నాకు ఒక గొప్ప మానసికంగా చాలా రిలీఫ్ ఇచ్చింది. మరొక కార్యక్రమం వరికపూడి సెల, దాన్ని కూడా ఖచ్చితంగా పూర్తి స్థాయిలో సాధించాలనేది మన ఆలోచన. దీనికోసం మరి ముఖ్య మన పార్లమెంట్ సభ్యులు గారు కూడా